ఏపీలో టెన్త్ రీవాల్యుయేషన్పై వైసీపీ tdp వార్ నడుస్తుంది. టెన్త్ పేపర్లు కూడా దిద్దలేకపోతున్నారన్న జగన్ విమర్శించారు. జగన్ ట్వీట్పై తీవ్రంగా స్పందించారు మంత్రి లోకేష్. టెన్త్ పరీక్షా పత్రాల మూల్యాంకనంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని జగన్ విమర్శించారు. టెన్త్ పరీక్షా పత్రాల మూల్యాంకనంలో తప్పులు జరిగినట్లు వెల్లడి కావడంపై chandrababu, లోకేష్పై జగన్ విమర్శలు గుప్పించారు. chandrababu, లోకేష్ టెన్త్ పరీక్షల నిర్వహణలో పూర్తిగా విఫలమయ్యారని మండిపడ్డారు. కూటమి పాలనలో విద్యారంగం భ్రష్టు పట్టిపోయిందని దుయ్యబట్టారు. అవివేక, అనాలోచిత, పరిణతి లేని నిర్ణయాలతో విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు కష్టాలు ఎదురవుతున్నాయని అన్నారు. పదవ తరగతి పరీక్షా పత్రాల మూల్యాంకనాన్ని కూడా సరిగ్గా నిర్వహించలేని దుస్థితిలో ఉన్న వీరు మిగతా వ్యవస్థలను ఇంకా ఎంత ఘోరంగా నడుపుతున్నారో అర్థమవుతోందని జగన్ అన్నారు. జగన్ కమెంట్లపై మంత్రి లోకేష్ తీవ్రంగా స్పందించారు. చిన్నప్పుడే టెన్త్ పేపర్లు ఎత్తుకుపోయిన మీ నుంచి హుందాతనం ఆశించడం తప్పేనని లోకేష్ ఎద్దేవా చేశారు. తొంభై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం ఖచ్చితత్వంతో మూల్యాంకనం జరిగిందని, ఇందులో మానవ తప్పిదం సున్నా పాయింట్ రెండు ఐదు శాతం మాత్రమే అని అన్నారు లోకేష్. బాధ్యులపై చర్యలు కూడా తీసుకున్నామని వెల్లడించారు. గ్రూప్ వన్ పేపర్లను ఒక ప్రైవేట్ రిసార్ట్లో వాచ్మెన్లతో దిద్దించింది మీరు కాదా జగన్ అని దుయ్యబట్టారు లోకేష్. టెన్త్ పరీక్షా పత్రాలు రీకౌంటింగ్పై జగన్, లోకేష్ మధ్య వాదనలు దెయ్యాలు వేదాలు వల్లించినట్లే ఉందని కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు ఆరోపించారు. వైసీపీ హయాంలో ప్రతి ఏటా రీకౌంటింగ్లో ఫెయిల్ అయిన విద్యార్థుల్లో ఇరవై శాతం మంది తిరిగి అధిక మార్కులతో పాస్ అయితే, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న ముప్పై వేల మందిలో పదకొండు వేల మందికి తిరిగి ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చాయంటే పేపర్ల మూల్యాంకనంపై ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతోందని దుయ్యబట్టారు షర్మిల. టెన్త్ క్లాస్ రీవాల్యుయేషన్కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
ఏదైతే పదవ తరగతి రీవాల్యుయేషన్ మూల్యాంకన విషయంలో ఎక్కడైతే విద్యార్థుల పట్ల జరుగుతున్నటువంటి ఏదైతే ఫెయిల్ అయ్యారు, కొందరు ఆ పాస్ అయ్యారని చెప్పి ఏదైతే నడుస్తుందో ఈ మధ్య, దీనిపైన ఒక నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక ట్విట్టర్ ద్వారా అయితే ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని పై అయితే తీవ్ర విమర్శలు చేసినట్లయితే చూస్తారన్న ఈ విమర్శలు నేపథ్యంలో అదే విధంగా స్పందించారు మంత్రి మన naralokesh కూడా జగన్ పై విరుచుకుపడ్డారు. అంటే ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ ట్విట్టర్ ద్వారా జగన్మోహన్ రెడ్డి ఏదైతే తన యొక్క కూటమి ప్రభుత్వం దారుణంగా ఫెయిల్ అయిందని చెప్పేసి కూడా ఆ ట్విట్టర్ లో పేర్కొన్నారు. కేవలం పదవ తరగతి మూల్యాంకన పరీక్షలను దిద్దటంలోనే అవివేకత్వము, ఆ ఏదైతే ఆ వీరికి ఉన్నటువంటి అలసత్వము వల్ల విద్యార్థులకు తల్లిదండ్రులందరికీ కూడా కంటతడి పెట్టిస్తుంది. కేవలం ఒక వ్యవస్థనే సరిగ్గా నడిపించిన వాళ్ళు ఈ యొక్క మిగతా ఉన్న వ్యవస్థను ఎంత బస్సు పట్టిస్తారని చెప్పేసి కూడా ఈ ట్విట్టర్ ద్వారా అయితే జగన్మోహన్ రెడ్డి తెలుపు మనము విమర్శించినట్లు చూస్తున్నాం. ప్రధానంగా తీసుకున్నట్లయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిన్న ఏదో ట్విట్టర్ ద్వారా చెప్పినటువంటి ఏదైతే ఆ వ్యాఖ్యలు ఏదైతే ఉందో దానిపైనటువంటి naralokesh, మంత్రి naralokesh కూడా తీవ్రంగా స్పందించారు. ఏదైతే పదవ తరగతి పత్రాలని ఎత్తుకుపోయిన నీ నుంచి ఎక్స్పెక్ట్ నీ నుంచి హుందాతనాన్ని ఎక్స్పెక్ట్ చేయటం నాదే పొరపాటు అంటూ కూడా ఈ యొక్క లోకేష్ బాబు చెప్పడం అయితే చూస్తాను. అదే కాకుండా ఏదైతే గ్రూప్ వన్ పరీక్షల్ని ఒక రిసార్ట్స్ లో కూర్చుని వాచ్మెన్ తో దిద్దించిన చరిత్ర నీది కాదా అంటూ కూడా లోకేష్ బాబు కూడా తీవ్రంగా స్పందించినట్లు మనం చూస్తూనే ఉన్నాం. ప్రధానంగా తీసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఏదైతే పెట్టినటువంటి ట్విట్టర్ కి ఇటు ysrcp కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ ఒక పెద్ద ఎత్తున అంటే ఈ వీరిద్దరి మధ్యన ఒక ఏదైతే వారైతే నడుస్తున్నట్లయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దీంతో పాటు ఈ రోజు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల కూడా ఈ ఇద్దరు పార్టీలు అంటే దెయ్యాలు వేదాంత వల్లించినట్లు ఉన్నాయని చెప్పేసి కూడా ఇటు ysrcp ని కానీ ఇటు కూటమి ప్రభుత్వాన్ని ఈ రెండు ప్రభుత్వాలని కూడా విమర్శిస్తూ కూడా తను కూడా ఒక ట్విట్టర్ ద్వారా కూడా మనం విమర్శించినట్టుగా చూస్తా ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వంలో దాదాపుగా ఇరవై శాతం మంది ఆ ఫెయిల్ అయితే ఈ ప్రభుత్వంలో ముప్పై వేల మంది అయితే పదకొండు వేల మందికి రీవాల్యుయేషన్ పదకొండు వేల మందికి ఫస్ట్ క్లాస్ లో వచ్చాయి. అంటే ఇది ఎంత దరిద్రంగా వీళ్ళు పరిపాలన చేశారు అంటూ కూడా ఈ ఇతర రెండు పార్టీలను కూడా విమర్శ రెండు పార్టీల నుంచి కూడా తీవ్ర విమర్శలు అయితే గుప్పించినట్టుగా మనం చూస్తాం. ఏదేమైనా జరిగిన కూడా ysrcp తో పాటు ఈ ప్రభుత్వంతో పాటు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జతకట్టం అయితే ఒక ఈ యొక్క యుద్ధం అటు మాట మనకి ఎక్స్పర్ట్ ఇందులో దీంతో పాటు లోకేష్ బాబు అయితే నేను చెప్తూ కూడా స్పష్టంగా ఒకటే చెప్పారు, ఎక్కడా తప్పదం లేదు, కేవలం ninety nine point seven point five percent మేము రీవాల్యుయేషన్ అయితే ఖచ్చితంగా చేశాము, కేవలం పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మానవ తప్పిదం ఉంది, వారిపైన కూడా మేము యాక్షన్ తీసుకుని సస్పెండ్ కూడా చేయటం అయితే జరిగింది ఇటువంటి చిన్న తప్పు వల్ల అని చెప్పేసి.
Right right thank you Krishna.